Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అందుకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. లేదంటే మీరు చాలా విషయాలు మిస్ అయిపోతారు. అలాగే వెళ్ళేటప్పుడు ఒక కామెంట్ అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. బాబీ దర్శకత్వంలో నందమూరి నటసింహం బాలకృష్ణ నటించిన Daaku మహారాజ్ netflixలో సంచలన రికార్డులు నెలకొల్పుతుంది. ఈ నెల ఇరవైవ తేదీ అర్ధరాత్రి నుంచి స్ట్రీమింగ్ ప్రారంభమైన తర్వాత వరల్డ్ వైడ్గా ఎనిమిది రోజులు నెంబర్ వన్ మూవీగా నిలిచింది. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ కేవలం ఏడు రోజులే నెంబర్ వన్గా నిలవడం మీరు గమనించాలి. Daaku మహారాజ్ ఇప్పటికీ ఇండియాతో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఖతార్, యుఏఈ దేశాల్లో టాప్ ట్రెండింగ్లో నెంబర్ వన్గా నిలిచింది. మరో పదమూడు దేశాల్లో టాప్ టెన్లో ఒకటిగా ఉంది. పాకిస్తాన్లో Daaku మహారాజ్ చూసి అక్కడి జనాలు పిచ్చెక్కిపోతున్నారు. మన దగ్గర తమిళం, మలయాళం, కన్నడ, హిందీలో స్ట్రీమింగ్ అవుతుంది. అన్ని భాషల్లో అదే పోయే రెస్పాన్స్ వస్తుంది. పుష్ప టూ కేరళలో అట్టర్ ఫ్లాప్ అయిన విషయం తెలిసిందే. అయితే మలయాళీలు Daaku మహారాజ్ చూసి వెర్రెక్కిపోతున్నారు. విజువల్ మాస్ ఫీస్ట్ అని, మాస్ స్క్రీన్ ప్రెజెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉందంటున్నారు. అలాగే netflixలో స్ట్రీమింగ్ అయ్యే నాన్ ఇంగ్లీష్ సినిమాల్లో వరల్డ్ వైడ్గా ఐదవ స్థానాన్ని సంపాదించింది. netflixలో తన ఇండియా సౌత్ పేజీ డిస్క్రిప్షన్లో Daaku మహారాజు ఉద్దేశించి ప్రణామ్ మహారాజ్ అనే ట్యాగ్ను పెట్టిందంటే ఎంత రెస్పాన్స్ వస్తుందో అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో మరిన్ని రికార్డులు కొల్లగొడుతుందో చూడాలి. ఈ విధంగా Daaku మహారాజ్ పుష్ప టూ రికార్డులను బద్దలు కొట్టేస్తూ ముందుకు సాగుతోంది. దీని గురించి మీరేమంటారు? Daaku మహారాజ్ సినిమా మీకెలా అనిపించింది? బాలకృష్ణ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్లో టైప్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.